Welcome to PM7 Bhakti. సాధారణంగా శని అనే పేరు వినగానే చాలా మంది భయపడిపోతూ ఉంటారు. అలాంటిది శని వక్ర ప్రభావం అంటే ఇంకా ఎంత భయభ్రాంతులకు గురవుతారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అలాగే శని వక్రగమనం గురించి మనకు అనేకమైన విషయాలు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రో సైకాలజిస్ట్ SV Naganath గారు. నమస్తే సార్.
నమస్తే ప్రవళిక.
సార్, శని వక్ర ప్రభావం అంటే ఏంటి అసలు? అసలు ఈ శని అనేది మానవ జీవితం మీద ఎలాంటి ప్రభావాలు చూపిస్తుంది?
శని వక్రి అంటే మీకు ఈజీగా అర్థమయ్యేటట్టు ఒక చిన్న లాజిక్ చెప్తాను. మీకు బైక్ డ్రైవింగ్ వచ్చా?
వచ్చేసి
మీరు బైక్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తుంటారు, పక్క నుంచి ఎవరో ఒకళ్ళు ఓవర్టేక్ చేసేస్తుంటారు కార్లో. మిమ్మల్ని పక్క నుంచి ఎవరైనా కార్లో ఓవర్టేక్ చేసేటప్పుడు ఆ కార్లో కూర్చున్న వాళ్ళకి మీరు ఎలా కనిపిస్తారు? ఓవర్టేక్ చేస్తూ వెళ్ళిపోయాక
ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. Okay
మీరు వెనక్కి వెళ్ళిపోతున్నట్టు కనపడతారు, అవునా కదా?
okay
ఇప్పుడు మీ పక్కన కార్లో మీరు ఒకవేళ కార్లో ఉన్నా ఒక వెహికల్లో ఉన్నా మీరు ఒకవేళ ఓవర్టేక్ చేస్తే మీరు ఎవరిని ఓవర్టేక్ చేస్తారో వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నట్టు కనిపిస్తారు, లేదా వాళ్ళ స్పీడ్ తగ్గిపోయినట్టు కనిపిస్తారు. లేదా మీరు ఒకవేళ డ్రైవింగ్ చేస్తుంటే మిమ్మల్ని ఎవరైనా ఓవర్టేక్ చేసినప్పుడు కూడా అదే అవతల అలాంటి ఇల్యూజన్ ఉంటుంది వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే మీ బైక్ కూడా ఆల్మోస్ట్ 30-40 స్పీడ్లో ఉంటుంది, వాళ్ళ బండి మోర్ దాన్ 60 స్పీడ్లో వెళ్ళిపోయినప్పుడు మన వెనక వెళ్ళిపోతున్న బండ్లు అని అనిపిస్తాయి. ఒక రెండో ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం ట్రైన్లో కూర్చున్నప్పుడు మన ట్రైన్ ఇంకా స్టార్ట్ కాలేదు, పక్కన ట్రైన్ స్టార్ట్ అయ్యి మెల్లగా కదులుతున్నప్పుడు ఎట్లుంటుంది మీకు? మీ బండి కూడా కదులుతున్నట్టు అనిపిస్తుంది.
okay
మీరు అక్కడే ఉంటుంది, మీ ట్రైన్ అక్కడే స్టేషనరీగా ఉంటుంది. అదేంటది? That is called illusion.
okay
So Shani vakri అంటే ఏంటంటే, శని వక్రగమనం అన్నప్పుడు భూభ్రమణం, మనము భూమి భ్రమణం అంటే సర్కిల్ అవుతున్నప్పుడు మనము ఈ ఆకాశంలో చూస్తాం. ఆకాశంలో చూసినప్పుడు మనకి అదే శనిగ్రహము అంటే తిరోగమనం అంటే వెనక్కి ప్రయాణిస్తున్నట్టు కనపడడమే it is an illusionary. But అది అలా జరగదు, it is an illusionary.
okay
ఆ ఇల్యూజనరీ ఫీలింగ్ ఖగోళ శాస్త్రంలో ఇలా చెప్తారు. అదే మీకు జ్యోతిష శాస్త్రంలో ఎలా చెప్తారంటే, తిరోగమనం అన్నప్పుడు జ్యోతిష శాస్త్రం అంతా కూడా మేడం గ్రహాల యొక్క గుణగణాల దగ్గర నుంచి, అంటే నవగ్రహాల యొక్క ప్రతి గ్రహానికి గుణగణాలతో పాటు 27 నక్షత్రాలకు కూడా గుణగణాలు, 12 రాశులకి ద్వాదశ రాశులకు కూడా గుణగణాలు చెప్పారు. సో ప్రతిదీ కూడా మనకి ఈ 360 డిగ్రీల్లో జరిగేటువంటి మూమెంటంలో ఎవ్రీ గ్రహం మూమెంటంకి ఎటువంటి ప్రభావం భూమి మీద జీవరాశులకి, మనుషుల మీద, భూమి మీద ఉన్నటువంటి ప్రకృతి పరమైన విషయాల మీద ఎటువంటి ప్రభావం కలిగి ఉంటుంది అని జ్యోతిష శాస్త్రం చెప్తుంది.
okay
so ఈ వక్రగమనంలో ఉన్నటువంటి శనిగ్రహము జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏంటంటే, మనుషులకు ఎవరికైతే ఇప్పుడు మీకు క్రమశిక్షణ లేదనుకోండి మేడం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్ మీకు ఒక కంటెంట్ ఇస్తారు, ఇది చెప్పండి అని చెప్తారు. మీరు కెమెరా ముందుకు రాగానే ఓకే సార్ నేను చేసేస్తాను, నేను don't worry ఇరగ తీసేస్తానని మీరు చెప్తారు.
okay
okay, చెప్పిన తర్వాత మీ ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్ కూడా అబ్బా ప్రవళిక ఇరగ తీసేస్తాను కూర్చుంటాడు. తీరా అక్కడ కూర్చున్న తర్వాత మీరు ఒక్కొక్క లైన్ చెప్పడానికి 4-4 టేకులు తీసుకుంటారు అనుకోండి. అక్కడ ఏమవుతుంది?
అంటే మీరు ఏదో ఒక విషయంలో మీకు డిసిప్లైన్ కానీ, మెమరీ బేస్డ్ డిసిప్లైన్ అంటే మీరు చదివింది మీకు గుర్తుండి అది యాజ్ it ఈస్గా కెమెరా ముందు చెప్పడం. ఇది ఒక ఆర్డినరీ పర్సన్కి అర్థమయ్యేటట్టు చెప్తున్నాను నేను.
ఓకే.
మన జీవితంలో మనకి ఎప్పుడైతే క్రమశిక్షణ అవసరమో, మనం ఏదైనా ఒక బాధ్యతలు నిర్వర్తించేటప్పుడు మనకు బాధ్యత రాహిత్యంగా ఉంటామో, మనకు కొంత సక్సెస్ రాగానే నెత్తి మీద కొమ్ములు వస్తాయి చూడండి. కొమ్ములు వచ్చినప్పుడు అంటే అహంకారం, మూడో అతి విశ్వాసం, అతి విశ్వాసం, ఓవర్ కాన్ఫిడెన్స్, ప్లస్ ఇంకోటి ఏంటి ఆరగెన్స్.
మెయిన్లీ అది ఉండొద్దు కదా.
ఇవన్నీ ప్రతి మనిషిలో ఉంటాయి, అవునా కదా? సక్సెస్తో సంబంధం లేదు, స్టేటస్తో సంబంధం లేదు, పాపులారిటీతో సంబంధం లేదు, ఎవరికైనా ఉంటుంది. రోడ్డు మీద ముష్టి అడుక్కునేవాడు కూడా వాడి ఆరగెన్స్, వాడి బిల్డప్, వాడి టెండెన్సీస్ వాడికి ఉంటాయి. సో మరి శని వచ్చి మీ జీవితంలో ఏం చేస్తాడు?
సో ఆరగెన్స్ని మొత్తం దింపేస్తారు.
అవన్నిటిని కట్ చేస్తాడు మేడం.
ఓకే.
శనిగ్రహము మొత్తం పిండి, చెరుకు రసం పిండి అక్కడ పడేస్తారు చూసారా, దాని మిగిలిపోయిన డస్ట్. చెరుకు గడలో చెరుకు రసం పిండడం అంటే ఒక మనిషిలో అహంకారాన్ని తీసేయడం అని అర్థం.
ఓకే.
జ్యోతిష్యం శాస్త్రం ప్రకారము శనిగ్రహం చేసేది ఏంటి అంటే, మీకు నచ్చినట్లు ఉండాలని ప్రతి మనిషి కోరుకుంటాడు, అవునా కదా మేడం? మీరు స్కూల్కి వెళ్ళాలని కోరుకుంటారు, టీచర్తో దెబ్బలు తినాలి, పొద్దున్నే సాయంత్రం కూర్చొని క్లాసులు నేర్చుకొని మళ్ళీ ఇంటికి రాగానే ట్యూషన్ సార్, మళ్ళీ పొద్దున్న లేవగానే మళ్ళీ క్లాస్ టీచరు, ఎంత టెన్షన్ ఉంటుంది మనకి. ఏ ప్రపంచంలో ఏ పిల్లవాడు కూడా స్కూల్కి వెళ్ళాలి, స్కూల్లో అక్కడ దెబ్బలు తినాలి, చివాట్లు తినాలని ఎవరు కోరుకోరు.
అవును.
కానీ మనం అందరం ఎందుకు వెళ్తాము అంటే ఒక డిసిప్లైన్, ఒక social discipline, environmental discipline, team leadership కానీ టీమ్ వర్కింగ్ కోసం చేస్తాం మనం, అవునా?
టీమ్ వర్కింగ్ షిప్.
అవన్నీ ఏంటి? ఒక ప్రోటోకాల్. మీరు ఎలా ఉన్నా కానీ స్కూల్ ప్రోటోకాల్ ఫాలో అవ్వాలి.
అవును.
అక్కడ ప్రోటోకాల్ ఎవరు? Saturn. Saturn is a discipline.
Okay.
మీకు క్రమశిక్షణ నేర్పించేవాడు, మీకు ముందు చూపు పెంచేవాడు, మీరు చేసే పనిలో నాణ్యతను పెంచేవాడు, మీకు ఒక సూక్ష్మ దృష్టిని పెంచేవాడు.
ఓకే.
ఇప్పుడు చాలామంది చూడండి, వాళ్ళకి నచ్చినట్లు పని చేసేసి సార్ నాకు సక్సెస్ రాలేదు, ఆ పక్కన వాడికి వచ్చింది, వాడికంటే నాకు ఎక్కువ టాలెంట్ ఉందని చెప్తారు. ఆ ఎవరు టాలెంట్ లేనిదే వాడికి గుర్తింపు రాదు మేడం. శనిగ్రహం యొక్క లక్షణం ఏంటంటే మీకు ఎంత టాలెంట్ ఉంటే అంతే గుర్తింపు వస్తుంది. కొంతమందికి లేటుగా ఎందుకు వస్తుంది అంటే because of these qualities, ఈ లక్షణాల వల్ల వాళ్ళకి లేటుగా వస్తుంది.
ఓకే.
లేటుగా ఎందుకు చెప్తున్నానంటే శనిగ్రహము ఒక రాశి నుంచి ఇంకొక రాశికి సంచరించేటప్పుడు 2.5 సంవత్సరాలు తీసుకుంటాడు. అంటే లాంగెస్ట్ డ్యూరేషన్ ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మూవ్ అయ్యేటువంటి ప్లానెట్ శనిగ్రహమే.
ఓకే. ఓకే.
అంటే ఫాస్టెస్ట్ మూవింగ్ ప్లానెట్ ఏది? చంద్రుడు.
చంద్రుడు.
2.5 రోజుల్లో షిఫ్ట్ అయిపోతాడు. సో కాబట్టి వక్రగమనంలో ఉన్నటువంటి శని ద్వాదశ రాశులకి వాళ్ళ వాళ్ళ రాశి భావాన్ని బట్టి వాళ్ళకి ఈ లక్షణాలన్నింటినీ వాళ్ళకు ఒరిజినల్గా అంటే పుట్టుకతో వచ్చినటువంటి లక్షణాలు ఉంటాయి కదా, మేషరాశి నుంచి మీకు మీనరాశి వరకు పుట్టుకతో వచ్చినటువంటి లక్షణాలన్నీ కూడా మనం ఏమంటాము? మన ప్రారబ్ధం అంటాం. ఇప్పుడు మీరు పర్టికులర్ రాశిలో పుట్టారు మేడం, అంటే పర్టికులర్ రాశిలో పుట్టారంటే ఆధ్యాత్మిక జ్యోతిష్యం అంటే స్పిరిచువల్ ఆస్ట్రాలజీ ఏం చెప్తుంది అంటే మీ సంచిత కర్మ అంటే ఏంటి?
Last life.
పూర్వజన్మ, okay, previous life, previous birth. So అక్కడి నుంచి ఈ జన్మకు వచ్చారు కాబట్టి మీకు రూపము, ఆహారం అంటే మీ అలంకరణ అంతా కూడా, అంటే మన శరీర ఛాయ, మన డిఎన్ఏ ఫ్యాక్టరీ ఇవన్నీ కూడా మనము ఈ జన్మలో వచ్చినప్పుడు మనం ఒక పర్టికులర్ టైంలో, పర్టికులర్ లగ్నంలో, నక్షత్రంలో, రాశిలో జన్మిస్తాం.
Okay.
అదే మన ప్రారంధం. ఈ పుట్టుకతో వచ్చేటువంటి లక్షణాలు ఉంటాయి చూడండి, అవన్నీ వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు బతుకుతారు. మీకు నచ్చినట్లు మీరు, నాకు నచ్చినట్లు నేను ఉంటాం, అవునా?
Okay.
మనకు నచ్చినట్లు మనం ఉన్నప్పుడు జీవితంలో మనకు అంత స్వేచ్ఛ ఉన్నప్పుడు అయినా మనం ఎందుకు ఇబ్బందులు ఎదుర్కొంటాం?
Okay.
ఎందుకు ఎదుర్కొంటాం? మనకు నచ్చిన పనులే చేస్తాం, మన తెలివితేటలే వాడతాం, ఎవడు మాటినం, మనకు మనం తెలుసు అనుకుంటాం. అన్నీ చేసినా కానీ మనకు ఎందుకు లైఫ్లో సక్సెస్ రావట్లేదు? ఎందుకు మనం హ్యాపీగా లేము? ఎందుకు సక్సెస్ఫుల్గా లేము?
అంటే మిస్టేక్స్,
యా, అంటే మిస్టేక్స్ కాదు మేడం, డిసిప్లైన్. స్వేచ్ఛగా ఉండడం వేరు, బాధ్యత రాహిత్యంతో స్వేచ్ఛగా ఉండడం వేరు. సో
బాధ్యతాయుతంగా ఉండి డిసిప్లైన్గా మెయింటైన్ చేస్తే ఓకే.
అంటే శని వచ్చి ఏం చేస్తాడంటే, మీరు పట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ఇందులో పుట్టుకతో వచ్చినటువంటి ఇన్స్టింక్ట్ ఉంటుంది మేడం. మీకు ఏదైనా ఒక టాపిక్ ఇచ్చాను అనుకో మేడం, ఆ టాపిక్ని యాజ్ it ఈస్గా చేస్తారా మీరు? సొంత బుర్ర పెడతారు.
అంటే వాళ్ళు ఇచ్చిన దానికంటే కొంచెం మన నాలెడ్జ్ అంటే మన ఓన్ చేసుకొని చేస్తే అది పర్ఫెక్ట్గా కొంచెమైనా గుర్తుంటుంది. వాళ్ళు ఇచ్చిన బై హార్ట్ కొట్టినప్పుడు అది అంతగా ఇంప్లిమెంట్ చేయలేమేమో అనిపిస్తుంది.
మనకి పుట్టుకతో ఒక స్వభావం ఉంటుంది మేడం. నేను చిన్నప్పటి నుంచి కూడా చాలా, అంటే ఒక వర్డ్లో చెప్పాలి అనుకుంటే నేను చాలా బోల్డ్, ఒక రకంగా చెప్పాలంటే చూసేవాళ్ళకి ఆరగెంట్ కూడా కనిపించేవాడిని చిన్నప్పటి నుంచి. సో మనకి ఎదిగే క్రమంలో ఎన్ని దెబ్బలు కొట్టాలో, ఎన్ని రకాల అనుభవాలు తీసుకురావాలో, ఎన్ని అవమానాలు చూపించాలో, ఎన్ని రకాల వైఫల్యాలు చూపించాలో, ఎన్ని రకాల సక్సెస్ మనం ప్రయత్నం చేసినా వాటిని ఎందుకు డిలే అవుతాయి, ఎందుకు దానికి మనం అందుకోలేకపోతాము అన్నది అనుభవం నేర్పించిన తర్వాత మీకు పుట్టుక నుంచి వచ్చినటువంటి నేచర్ అంటే బై బర్త్ నేచర్ అంటారు, మీకు ఐడియా ఉండి ఉంటుంది.
అవును.
ఈ బై బర్త్ నేచర్ని నర్చర్ చేయడానికి మనం స్కూల్కి వెళ్తాము, కాలేజ్కి వెళ్తాము, పేరెంట్స్ మన క్రమశిక్షణ నేర్పిస్తారు. వీళ్ళందరికంటే పవర్ఫుల్ టీచర్ ఎవరు?
శని.
శని. గుర్తుపెట్టుకోండి, ఏదైనా డైరెక్ట్గా మీ ఎమోషన్ కొడతాడు నిర్దాక్షిణ్యంగా.
శని.
సునామీ వచ్చినప్పుడు ఊర్లు ఊర్లు లేచిపోతారు అండి. శనికి కరుణ జాలి ఉండదు.
ఓకే.
సో ఈ శని వ్యక్తిగత జాతకంలో వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని బట్టి నీచలో ఉన్నాడా, శత్రుస్థానంలో ఉన్నాడా, లేకపోతే కేంద్ర భావాల్లో ఉన్నాడా అన్నది పక్కన పెడితే వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకి ఖచ్చితంగా శని కారణం కాదు, వ్యక్తి యొక్క క్రమశిక్షణ రాహిత్యం.
కారణం.
అర్థమైందండి? చాలామంది శనిని బ్లేమ్ చేస్తారు. ఎందుకు?
శని పట్టాడు నాకు, శని పట్టాడు అంటారు.
అవునండి.
నిజంగా శని పడితే మీ అదృష్టం మేడం. ఎందుకు చెప్పండి? మీరు డిసిప్లిన్ నేర్చుకుంటారు,
ఆ విషయం వరకు
నెత్తి మీద కొమ్మలు రావు. ప్లస్ ఇంకోటి మీ వర్క్లో నాణ్యత పెరుగుతుంది. ఇది ప్రతి మనిషి కోరుకుంటారు చెప్పండి. ఇప్పుడు పెద్ద పెద్ద ఫిల్మ్ స్టార్స్ ఉంటారు, పెద్ద పెద్ద స్పోర్ట్స్ పీపుల్ ఉంటారు, వాళ్ళందరిని ఎందుకు రోల్ మోడల్గా తీసుకుంటారు? ఒక సచిన్ టెండూల్కర్ తీసుకోండి, ఒక మహేంద్ర సింగ్ ధోనిని తీసుకోండి, వాళ్ళు ఎందుకు మొత్తం క్రికెట్ ఇండస్ట్రీకి వాళ్ళు ఎందుకు వాళ్ళు రోల్ మోడల్స్ చెప్పండి?
ఇప్పుడు అన్నిటినీ గెయిన్ చేసుకుంటా పర్ఫెక్ట్ అయితా అయితా వచ్చారు.
ఆహా, వాళ్ళు స్ట్రగులే వచ్చారు మేడం.
స్ట్రగుల్ అయినప్పటికీ వాటిని కరెక్ట్ చేసుకుంటా వెళ్ళారు కదా.
Struggle in the sense what? నేర్చుకున్నారు.
అదే కరెక్షన్ are.
Learning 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 అన్నది శని నేర్పిస్తాడు మేడం.
Okay.
మీరు వద్దన్నా చచ్చినట్టు నేర్చుకోవాల్సిందే. సో కాబట్టి ప్రతి మనిషి కోరుకోవాల్సింది ఏంటి, వాళ్ళ జీవితంలో ఒక టైంలో అన్న వాళ్ళకి శని పట్టాలి.
ఓకే.
ఎందుకంటే పుట్టుకతో వచ్చినటువంటి క్రమశిక్షణ రాహిత్యంతో సంబంధం లేనటువంటి ఇన్స్టింక్ట్స్ ఉంటాయి చూడండి. పుట్టుకల నుంచి నేను ఇంతే, వాడు పుట్టినప్పటి నుంచి ఇంతే వాడు అని అంటారు చూడండి.
అవును.
తల్లిదండ్రులు వదిలేస్తారు, కానీ కాలం వదలదు మేడం. శని కాలం వదిలినా కానీ శని వదలడు. సో కాబట్టి శనిని మనము పాజిటివ్గా తీసుకోవాలి.
ఓకే.
శని యొక్క ప్రభావం జీవితం మీద ఉండడం వల్ల నాణ్యత madam, quality of performance, quality of application, the quality of result చూస్తారు. కొంచెం టైం పడుతుంది. ఆర్డినరీ పర్సన్కి ఇష్టం ఉండదు అనమాట, ఎల్లంగానే అన్ని పనులు అయిపోవాలి.
ఓకే.
ఆ ఎల్లంగానే పనులు అయిపోవాలి అనుకున్నది మాత్రం శని వల్ల కాదు. మంచిగా పిండి రుబ్బి ఆడబెడతాడు.
ఒకవేళ వెళ్ళేటప్పుడు మంచి చేసి వెళ్తారు అంటారు శని, అంటే అది నిజమేనంటారా?
ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి ఆఖరి భాగంలో ఉన్నాడు మేడం. వెళ్ళాడు. అలా కుంభరాశి వాళ్ళందరూ మంచి చేస్తాడా మేడం? శని గుర్తుపెట్టుకోండి, శని ఒక రాశిలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. అంటే ఏంటి, ఇప్పుడు సపోజ్ మీకు ప్రథమ భాగంలో మేషరాశి వాళ్ళకి వచ్చాడు 2.5 ఏళ్ళు. వాళ్ళు ఈ 2.5 సంవత్సరాలు ఏం చేస్తారో దాని రిజల్ట్స్ వాళ్ళు నెక్స్ట్ 2.5 ఇయర్స్ చూస్తారు.
ఓకే.
గుర్తుపెట్టుకోండి, శని ఎప్పుడు కూడా మీ అకౌంట్ క్లియర్ చేస్తాడు మేడం. శని ఆ విషయంలో ఎనార్మస్లీ హానెస్ట్ అండ్ ఒబీడియంట్.
ఓకే.
మీరు ఏం చేశారో అదే మీకు ఇస్తాడు. అర్థమైందా? కర్మ రిపీట్ అంటారు అండి. మీరు 2.5 సంవత్సరాలు ఏం చేస్తారు? అందుకే ఏం చెప్తారు శని టైంలో ఏం చేస్తారంటే, ఇప్పుడు మీకు శని ఏలినాటి శని కానీ, పంచమ శని కానీ, సప్తమ అష్టమ అర్ధాష్టమ శని ఉంటే మీకు జ్యోతిష అనుభవం ఏం చెప్తారంటే, మీరు చేసే పని గురించి రిజల్ట్ ఆలోచించద్దు అని చెప్తాం.
అర్ధాష్టమ శని. అవును.
మీరు పని చేయండి, పర్ఫార్మెన్స్ చేసి బెస్ట్ పర్ఫార్మెన్స్ చేసి వదిలేయండి. అది ఏమైపోతుంది, మీ ఎక్స్పెక్టేషన్స్కి దూరంగా మీరు పని చేస్తారు.
ఓకే.
ప్లస్ ఇంకోటి ఏం చేస్తారంటే, మీరు ఒక 1000 రూపాయలు సంపాదించారు, ఒక 10 రూపాయలు దానం చేయమని చెప్తాం. 100 కూడా చెప్పాం, జస్ట్ 10 రూపీస్. 10 రూపీస్. మీరు శనికి నచ్చేది ఏంటి తెలుసా మేడం? సాక్రిఫైస్.
ఓకే.
గుర్తుపెట్టుకోండి, మీరు 10 రూపాయలు దానం చేయలేరు మేడం. 1000 రూపాయలు సంపాదించిన వాడు మనిషి రూపాయి కూడా దానం చేయడు, కానీ వాడు కోటి రూపాయలు కావాలి అవునా కదా?
ఓకే.
వాడు ఒక 10 రూపాయలు దానం చేశాడంటే వాడు అనుకుంటాడు అనమాట, ఫిక్స్ అయిపోయి నేను 10 రూపాయలు దానం చేశాను, నాకు 100 కోట్లు ఎప్పుడు వస్తాయి అనుకుంటాడు. సో శనికి ఏంటంటే మీరు 10 రూపాయలు దానం చేయడం అనేది మీ హార్డ్ ఎర్న్ మనీలో నుంచి 10 రూపాయలు సాక్రిఫైస్ చేసినట్టు. శని దాన్ని 10 రూపాయల కింద తీసుకోడు మేడం.
1,00,000 రూపాయల కింద తీసుకుంటాడు.
ఓకే.
మీరు మనస్ఫూర్తిగా మీరు సంపాదించిన హార్డ్ అండ్ మనీ సాక్రిఫైస్ చేస్తున్నారు. ఎందుకు చేస్తారు అట్లా? ఎవరు చేయరు. కాబట్టి కొంత దానము, కొంత నిస్వార్థపరమైనటువంటి సేవ, ఈ రెండు చేసిన వాళ్ళకి శని ఎన్ని రకాలుగా వచ్చినా కానీ ఫలితము ఆ టైంలో పాజిటివ్ ఉంటుంది.
ఓకే.
అది శని వక్రగమనంలో ఉన్న, వ్యక్తిగత జాతకంలో నీచలో ఉన్న ఈ చిన్న ఫార్ములా పాటిస్తే తిరుగుండదు.